శునకాలు క్యాన్సర్ పసిగట్టేస్తాయి. వాసనతోనే బాంబులు, మాదక ద్రవ్యాలను పసిగట్టే సామర్థ్యం శునకాల సొంతం. ఈ సామర్థ్యాన్ని వైద్యరంగం అందిపుచ్చుకుంటూ ఉంది. వాటి అగ్రూణ శక్తితో 28 రకాల వ్యాధులను గుర్తించగలవని ఇప్పటికే వైద్య అధ్యయనాలు నిరూపించాయి. దీంతో బెంగళూరుకు చెందిన డాగ్ నోసిస్ అనే అంకుర సంస్థ 98% ఖచ్చితత్వంతో క్యాన్సర్ను గుర్తించేలా శునకాలకు శిక్షణ ఇస్తూ ఉంది. మనిషి శ్వాసను బట్టి క్యాన్సర్ ఉందా లేదా అని తేల్చే మల్టీ క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ అనే విధానాన్ని ఆ సంస్థ నిపుణులు కనుగొన్నారు. పరీక్ష చేయించుకునే వ్యక్తి ప్రత్యేకంగా తయారు చేసిన మాస్కును 10 నిమిషాల పాటు పెట్టుకోవాలి. ఆ మాస్క్ను ప్రత్యేకమైన కిట్లో పెట్టి ల్యాబ్కు తరలిస్తారు. ఇతర వాసనలేవి మాస్కుకు పట్టకుండా దాన్ని జాగ్రత్తగా బయోమెడికల్ డిటెక్షన్ కౌంటర్ వద్ద ఉంచుతారు. శిక్షణ పొందిన brain computer interface dog sense ధరించిన శునకం ఆ మాస్క్ను వాసన చూస్తుంది. అప్పుడు దాన్ని మెదడులో జరిగే స్పందనలను ఈఈజీ అనే పరికరం నమోదు చేస్తుంది. ఈ డేటాను new machine learning models, real time సాంకేతికతతో కూడిన డాగోస్ అనే సాఫ్ట్వేర్తో నిపుణులు విశ్లేషించి క్యాన్సర్ ఉందో లేదో ఓ నిర్ధారణకు వస్తారు. ఇలా 10 రకాల క్యాన్సర్లను గుర్తించే వీలుంది. క్యాన్సర్ను నాలుగో దశలో గుర్తించడం వల్ల 90% మంది బాధితులకు వైద్యం అందించిన ఫలితం ఉండటం లేదు. ఈ సమస్య భారత్ లాంటి పెద్ద దేశాల్లో ఎక్కువగా ఉంది. అదే ప్రాథమిక దశలోనే గుర్తించగలిగితే మరణాలు నివారించవచ్చని కర్ణాటకలోని బెళగావికి చెందిన ఆకాష్ కుల్గోడ్ ఆలోచన. ఈ మథనంలో నుంచి వచ్చిన ఆలోచనే మల్టీ క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ విధానం. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో కాగ్నిటివ్ న్యూరోసైన్స్ చేసిన ఆకాష్ కెనైన్ కాగ్నిటివ్ న్యూరోసైన్స్లో 3 అధ్యయనాలు, ఒక మేధో హక్కు కూడా పొందారు. శునకాల శిక్షణ నిపుణుడైన ఇజ్రాయెల్కు చెందిన ఇటామర్ బిటాన్తో కలిసి ఎంసీఈడిని కనుగొన్నారు. ఈ పరీక్షలకు బీగిల్స్, లాబ్రడార్ డాగ్ను ఎంచుకున్నారు. కర్ణాటకలో 6 ఆసుపత్రులతో ఒప్పందాలు చేసుకుని పరిశోధనలు చేస్తూ ఉన్నారు.